వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఉంటారు కదా! ఇక్కడ ఒక ఫోర్ బాటిల్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ బాటిల్స్ గురించి మాకేమైనా రివ్యూ చెప్పగలుగుతారా?
Yeah, Royal Salute, one of the expensive one.
This is హ్మ్. హ్మ్.
It's a blended scotch. Okay, blended scotch అంటే యాక్చువల్గా ఈ రెండు ఒక కైండ్ అనమాట.
హ్మ్.
ఈ రెండు ఎక్స్పెన్సివ్ ఎడిషన్స్ అనుకోండి.
హ్మ్.
Okay, actually this is good one. I will tell you about this one. రెండు ఎక్స్పెన్సివ్ వన్స్.
హ్మ్.
ఓకే, బట్ రెండిట్లో రెండు బ్లెండెడ్ స్కాచ్లే. రెండిట్లో ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా twenty to thirty type of స్కాచ్ని mix చేసి పర్ఫెక్ట్గా బ్లెండ్ చేసి వాటిని పాట్ స్టిల్ అంటారు, ఆ పాట్ స్టిల్లో స్టోర్ చేసి పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అయ్యేలాగా, టేస్ట్ వచ్చేలాగా రెండింటిని బాటిల్ చేస్తున్నారు. ఇది కొంచెం ఎలా అంటే తాగుతారు, but not that popular. This is very very popular. And ఇది బ్లూ లేబుల్ కూడా రెగ్యులర్ బ్లూ లేబుల్ కాదు, గోస్ట్ అండ్ ఎడిషన్. ఓకే, ఇది కొంచెం special. I have tried this one like you know back in twenty sixteen or seventeen I have tried this one. మన రెగ్యులర్ బ్లూ లేబుల్ ఇప్పుడు for example three hundred dollars ఉందనుకోండి, ఇది ఇంకో థర్టీ ఫార్టీ డాలర్స్ ఎక్కువ ఉంటుంది. Yeah yeah it's good one, really good one.
oh! అంటే అది ఎందుకు గుడ్ వన్?
చెప్పే కదా, almost thirty types of twenty to thirty type of స్కాచ్ల్ని mix చేస్తారు. అండ్ కొన్ని స్కాచ్లు ఆ twenty to thirty type of స్కాచ్ల్లో కూడా కొన్ని స్కాచ్లు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ ఏజింగ్ ఉన్న స్కాచ్లు మిక్స్ చేస్తారు.
అమ్మో! థర్టీ ఇయర్స్ అంటే ఏం చేస్తారు? థర్టీ ఇయర్స్‌ని ఎక్కడ ఉంచుతారు వాళ్ళు?
బ్యారల్స్లో థర్టీ ఇయర్స్ బ్యారల్స్లో పెట్టి అలాగే ఉంచుతారు, కదిలించరు దాన్ని.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందనుకోండి, దీని మీద కూడా లేదు బాటిల్స్ మీద. ఓకే, దీని మీద ఉంది. ఇది ట్వంటీ వన్ ఉంది కదా, twenty one years twenty one years దాన్ని ఏజింగ్ చేస్తారు బ్యారల్స్లో పెట్టేసి, అలాగే ఉంచుతారు, కదిలించరు.
ఆహాహా! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మంచిగా ఆ ఓక్ బ్యారల్స్లో ఉండే మంచి ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో, ఫ్లేవర్, కలర్, ఓకే, మంచి స్మెల్, ఇదంతా లాక్కుంటుంది
హ్మ్. హ్మ్.
విస్కీ. సో తాగుతున్నప్పుడు మనం దాన్ని ఎంజాయ్ చేస్తాం. మంచిగా ఒక స్నిఫ్ ఇచ్చామనుకోండి, మంచిగా ఇలా స్మెల్ చూసినప్పుడు మంచిగా బాగుంటుంది, అంటే అర్థమవుతుంది ఏమేమి మిక్స్ చేసి ఉంటారు, అంటే ఫ్లేవర్ ఎలా ఉందని. దాన్ని ఒక్కొక్క సిప్ వేస్తున్నప్పుడు కూడా మంచి ఆ టేస్ట్ని ఫీల్ అవుతాం. యా, బట్ ప్రాబ్లం ఏంటంటే మన వాళ్ళు ఇలాంటి డ్రింక్స్ని కూడా వాటర్ కలుపుకొని తాగుతారు.
ఓకే. <chuckles>
నాకు అక్కడ కామెడీ అనిపిస్తుంది.
సో, అందులో వాటర్ మిక్స్ చేసుకోకూడదు.
They are meant to drink like you know on the rocks. Okay, అంటే ఒక చిన్న ఐస్ క్యూబ్ వేసుకొని విస్కీ పోసుకొని దాన్ని నీట్గా ఎంజాయ్ చేయాలి. లేదంటే అసలు ఏం వేసుకోకుండా నీట్గా ఎంజాయ్ చేయాలి. See, they are very smooth, they are very smooth and like no you should not be drinking those like a regular cheap cheap whiskies. They are expensive ones, so they meant to enjoy.
Okay.
Yeah,
So, ఆహ్, మెక్లెన్.
Macallan. Yeah yeah
ఆ! మెకాలన్. అది అది ఏంటది?
it's a single malt whisky, it's a Highland whisky.
ఆ!
Highland అనేది
ఓకే. వీటిలో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. విస్కీ వేరు.
స్కాచ్లో ఫైవ్ టైప్స్ ఉన్నాయి. యా,
విస్కీ?
విస్కీలోనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈ రెండు బ్లెండెడ్ స్కాచ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కాచ్లను తెచ్చి మిక్స్ చేస్తారు మిక్స్ చేస్తారు.
హ్మ్. మిక్స్ చేస్తారు.
ఇది మొత్తం ఎలా వస్తుందంటే సింగిల్ మాల్ట్ అంటారు. సింగిల్ మాల్ట్ ఏంటంటే ఒకే డిస్టిలరీ నుంచి వాళ్ళు వేరే డిస్టిలరీ నుంచి తెచ్చి ఇట్లా బ్లెండ్ చేయడం అలా ఉండదు. ఆ డిస్టిలరీ నుంచి మాత్రమే అక్కడే మొత్తం తయారు చేసి అక్కడే బాటిల్ చేస్తారు. సో ఇది సింగిల్ మాల్ట్స్ ఉంటాయి. బట్ ఈ వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అంటే సింగిల్ గ్రెయిన్ అంటారు, మల్టిపుల్ గ్రెయిన్ అంటారు, మల్టీ గ్రెయిన్ అంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. యా,
ఓకే. సార్, ఇవన్నీ మందులొచ్చాయి కదా! ఆర్గానిక్ మందు కూడా వస్తే బాగుండేది కదా!
అన్నీ ఆర్గానికే కదా.
ఆర్గానిక్ స్మోక్స్ వచ్చాయి. ఆర్గానిక్ ఫుడ్ ఐటెమ్స్ వచ్చాయి. అలానే ఆర్గానిక్ Alcohol కూడా ఉంటే బావుంటదేమో హెల్త్‌కి ప్రాబ్లమ్ లేకుండా.
Actually alcohol itself is organic, right? For example కళ్ళు ఉంది, complete organic.
Organic.
Yeah,
Yes.
not just కళ్ళు, ఓకే, ఇంకా కొన్ని డ్రింక్స్ ఉన్నాయి. ఓకే, కొన్ని బైజు అంటారు. ఓకే, కొన్ని రీజనల్ డ్రింక్స్ ఉన్నాయి కొన్ని కంట్రీస్లో. నేను విన్నాను, ఎప్పుడు ట్రై చేయలేదు. అవి కంప్లీట్గా ఆర్గానిక్.
ఆర్గానిక్ అంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండదు.
హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏ Alcohol అయినా సరే హెల్త్ ప్రాబ్లమ్ ఇవ్వకుండా ఉండదు. But they are organic.
మరది Organic ఎలా అవుతది?
Organic means like you know ఆర్టిఫిషియల్గా ఏం కలప కలపట్లేదని కదా.
అంటే కళ్ళు తాగితే గుడ్ ఫర్ హెల్త్ అని అంటారు తప్ప ఆరోగ్యానికి హానికరం అనరు కళ్ళు.
Mm.
కిడ్నీస్‌లో ఉన్న స్టోన్స్ కానీ ఇలాంటివి పోతూ ఉంటాయి.
Mm. Mm.
బట్ అది న్యాచురల్ చెట్టు నుండి వచ్చేది కదా!
Mm.
అని చెప్తూ ఉంటారు.
Mm.
That is organic. But ఆల్కహాల్‌లో organic ఎలా? ఆరోగ్యం పోతుందంటే అది ఆర్గానిక్ కాదు కదా!
కళ్ళు itself is alcohol, right? కళ్ళు ఎప్పుడైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ చెట్టు ఉంది, చెట్టుకి ఏం చేస్తారు? మొన్న రీసెంట్గా వెళ్ళినప్పుడు అక్కడ పనిచేసే అతన్ని అడిగాను, ఆ గీత కార్మికుడిని అడిగాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం చెప్పారంటే, కళ్ళు గీసి పెడతారు నైట్ టైం, ఓకే, ఈవినింగ్ గీసి పెడతారు. ట్వెల్వ్ నుంచి కళ్ళు ఫ్లో స్టార్ట్ అవుతుంది ఆ పాట్లోకి. మార్నింగ్ వరకు అది ఫ్రెష్గా ఉంటుంది. దాన్ని నీరా అంటారంట.
హ్మ్.
ఎప్పుడైతే సన్లైట్ పడుతూ ఉంటుందో దాంట్లో ఫెర్మెంటేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఫెర్మెంటేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుందో అప్పుడు Alcohol దాంట్లో జనరేట్ అవుతుంది. సో ఆ రోజు ఈవినింగ్ మీరు ఆ కళ్ళు తాగారనుకోండి, దాంట్లో Alcohol ఉంటుంది. అది ఆర్గానికే, Alcohol ఉంది, but that is not good for health. So డాక్టర్లు చెప్పేది ఏంటంటే, ఫెర్మెంటేషన్ జరగకముందు తాగే కళ్ళు మంచిది.
okay.
ఫెర్మెంటేషన్ జరిగిన తర్వాత అది Alcohol అవుతుంది. Alcohol ఎప్పుడు అవుతుందో అది రెగ్యులర్ ఇలాగే సేమ్ అంతే, డిఫరెన్స్ ఏమి ఉండదు. కళ్ళు మంచిది అంటే ఫెర్మెంటేషన్ కాకముందు మంచిది. యా,
ఓకే. దేవర్సా?
Divorce, yeah, Divorce కూడా అంటారు.
Dewars.
Yeah,
ఆ! అది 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 ఏ kind of alcohol?
it's blended scotch.
హ్మ్.
It's blended scotch whisky. Yeah
So, అది కూడా మంచిదే అంటారా?
yeah blended scotch. Scotch అంటే నేను కొంచెం ప్రిఫర్ చేస్తాను యూజువల్గా. పీపుల్ ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే, Scotland has like no certain guidelines.
ఆహ్, so each and every distillery has to follow those guidelines. Okay. ఆ గైడ్‌లైన్స్ ఒక్కటి మిస్ అయినా కూడా వాటిని ప్రాపర్ స్కాట్ ఆహ్, స్కాటిష్ విస్కీ అని చెప్పేసి వాళ్ళు అప్రూవ్ చేయరు. సో ఆ గైడ్‌లైన్స్ అన్నీ పర్ఫెక్ట్‌గా ఉంటాయి. అంటే ఎలాంటి అనుకున్నారు, ఆహ్, మంచి గ్రెయిన్స్‌తోనే తయారు చేయాలి. ఎలా పడితే అలా చ- తయారు చేయకూడదు. వాటిని వుడెన్ బ్యారెల్స్‌లో త్రీ ఇయర్స్ పాటు ఏజింగ్ చేయాలి. ఓకే. అండ్ బాటిల్ బయట అంటే వుడెన్ బ్యారెల్ నుంచి ఏజింగ్ అయిపోయిన తర్వాత దాని ఆల్కహాల్ పర్సంటేజ్ సర్టెన్ ఉండాలి అని చెప్పేసి. Okay, about forty six or fifty percent ఈ ఆల్కహాల్ రేంజ్లో ఉండాలి. ఉంటేనే మేము అది స్కాచ్ విస్కీ అని చెప్పేసి మేము అప్రూవ్ చేస్తామని చెప్పేసి స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఉన్నాయి. So they follow the same rules like no applies to Irish whiskies also. Okay. But మిగిలిన వాటికి మిగిలిన వాటికంటే మన లోకల్ మేడ్ మన దగ్గర దొరికే కొన్ని విస్కీస్కి అవి అప్లై అవ్వవు. So Scotch whiskies are little better than regular whiskies.
Okay. And one more thing ఏంటంటే వైన్.
హ్మ్.
వైన్ తాగితే బ్యూటీ ఉంటుంది.
హ్మ్.
వైన్ తీసుకుంటే చాలా హెల్తీ ఉంటుంది.
హ్మ్.
స్కిన్ గ్లో ఉంటుంది.
హ్మ్.
ఆహ్, ఫేస్ చాలా గ్లో ఉంటుంది అని అంటూ ఉంటారు.
హ్మ్.
సో, అది ఎంతవరకు ట్రూ అంటారు?
Partially true. వైన్‌లో రెడ్ వైన్‌లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. Okay. They will help you like no ఆహ్, ఆహ్, to I mean me skin కావచ్చు, మీ బాడీ కావచ్చు, కొంచెం మంచిది యాంటీ ఆక్సిడెంట్స్. బట్ ఆల్కహాల్ ఉన్నప్పుడు ఏది బాడీకి మంచిది కాదు. ఓకే. ఆల్కహాల్ మిమ్మల్ని ఎక్కువ ఏజింగ్ చేస్తుంది. అండ్ ఎవరైతే కొంచెం వైన్ ఎక్కువ తాగుతుంటారో, నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక డాక్టర్ దగ్గర నుంచి ఎవరైతే కొంచెం వైన్ ఎక్కువ తాగుతుంటారో వాళ్ళకి వాళ్ళ బాడీలో ఒక చిన్న ప్రాసెస్ అవుతుంది. That is called vasodilation. అంటే మన బాడీ మీద స్కిన్ మీద ఇదంతా చిన్న చిన్న నరాలు ఉంటాయి. అవన్నీ లైట్‌గా ఉబ్బిపోతాయి. ఈ వైన్ ఎక్కువ తాగడం వల్ల, బ్లడ్ ఫ్లో ఎక్కువ అవ్వడం వల్ల లైట్‌గా ఉబ్బిపోతాయి. సో వీళ్ళు ఏంటంటే కొంచెం లైట్‌గా బ్రైట్‌గా వచ్చినట్టు, ఫేస్ బ్రైట్‌గా వచ్చినట్టు అలా కనిపిస్తుంది. కానీ అది లిటరల్లీ ఆహ్, ఎలా అంటే ఫేస్ పాలిపోవడం అంటారు చూసారా? అలాంటిది అది. వాళ్ళు ఎప్పుడైతే వైన్ తాగడం ఆపేస్తారో after one month or like no two months వాళ్ళ స్కిన్ మళ్ళీ న్యాచురల్‌గా వెనక్కి వచ్చేస్తుంది. సో పీపుల్ అనుకునేది ఏంటంటే నేను తాగుతుంటే నేను మంచిగా బ్రైట్‌గా అవుతుంది స్కిన్ అనుకుంటారు కానీ but that is not true.
Okay.
Yeah!
So, ఇది ఇది కూడా ఎఫెక్టే.
ఎనీథింగ్ అసలు alcohol is bad for your health.
So, Breezer కూడా అది ఆల్కహాలే కదా!
ఎస్.
కానీ లిటిల్ బిట్ ఉంటది.
ఆహ్, totally depends. I సో నేను రీసెంట్‌గా ఒక బ్రీజర్ చూసా which has about eight percent of alcohol, which <clears throat> is more than a beer.
హ్మ్. అంటే ఎక్కువే.
Yeah! Which is more than a beer.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక స్ట్రాంగ్ బియర్‌లో six to eight percent of alcohol ఉంటే బ్రీజర్‌లో ఆల్మోస్ట్ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. సో అది నిజంగా చెప్పాలంటే బియర్ కంటే కొంచెం ఎక్కువ. యాహ్!
సూపర్. కానీ ఇప్పటి వరకు మనం చాలా సీరియస్‌గా ఆల్కహాల్ టాపిక్ దీని గురించి మాట్లాడుకున్నాం కదా!
హ్మ్. హ్మ్.
ఇదంతా పక్కకు పెట్టేసి అబ్బాయిలు ఎందుకు ఆల్కహాల్‌ని ఎక్కువగా లైక్ చేస్తారు?
హ్మ్.
అది బ్రేకప్ అంటే ఆల్కహాల్ అంటాడు.
హ్మ్.
ఆహ్, గొడవ అంటే ఆల్కహాల్ అంటాడు.
హ్మ్.
ఎవరినైనా కొట్టాలి అంటే కొంచెం లోపల టానిక్ పంపిస్తే కొట్టగలను ధైర్యం వస్తదంటాడు.
యాహ్! హ్మ్.
ఈ మధ్య ట్రెండ్ ఏంటి అంటే ఎ- ఎదుటి వ్యక్తులతో ఇంట్రోవర్ట్ క్యాండిడేట్స్ మాట్లాడాలి అంటే తాగి మాట్లాడతాం అంటారు.
హ్మ్.
అసలు అది అంత ఏంటండి అబ్బాయిల్లో యాజ్ ఎ బాయ్‌గా ఆ మైండ్ సెట్స్ చెప్తారని.
ఆల్కహాల్ హ్మ్. ఇది బాయ్స్ అని కాదు. ఎవరికైనా అప్లై అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిలైనా సరే తాగినప్పుడు they behave like no in different way. Because alcohol డెఫినెట్గా మీ డెసిషన్ మేకింగ్ కావచ్చు, మీరు థింక్ చేసే పద్ధతిని కావచ్చు, డెఫినెట్గా మారుస్తుంది. And on top of that ఏంటంటే, మీరు ఒక ఎమోషన్ ఉన్నారనుకోండి, మీరు కోపంగా ఉన్నారు, మీరు ఎప్పుడైతే ఆల్కహాల్ తాగుతారో మీకున్న ఎమోషన్ని అది టాప్ లెవెల్కి తీసుకెళ్తుంది. సేమ్ అలాగే మీరు బాధగా ఉన్నారు, సేమ్ అదే చేస్తుంది, మిమ్మల్ని ఏడిపించేలా చేస్తుంది. లేదు మీరు మంచి హ్యాపీగా ఉన్నారు, మీరు మంచిగా డ్యాన్స్ చేసుకుంటారు. ఎవరైతే ఇంట్రోవర్ట్లు ఉంటారో వాళ్ళు తాగినప్పుడు వాళ్ళకి లిటరలీ లోపల నుంచి ఒకటి ఉంటుంది ఫస్ట్ నుంచి, మనం బయటికి మాట్లాడాలి అలాగని. ఎప్పుడైతే అది తాగుతారో దాన్ని బయటికి నెట్టేస్తుంది అది. ఆ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో అది చేసేలా చేస్తుంది, అందుకంటే ఇంకేం లేదు. So everyone behave like no in a different way when they sip it.
Beers ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అరే బియర్ చాలురా, లైట్ కదా, బియర్ చాలు, Alcohol అయితే కొంచెం కిక్ ఎక్కువ కదా, బియర్ అంటే చాలురా ఇనఫ్ అని బాయ్స్ ఎక్కువ బీర్స్ని లైక్ చేస్తుంటారు. Boys or girls whatever, but ఏది బెటర్ అంటారు ఈ ఈ కైండ్ ఆఫ్ విస్కీ వీటితో కంపారిజన్ చేస్తే?
డిపెండ్స్. ఇప్పుడు ఫర్ Example నాకు కొంచెం ఎక్కువసేపు తాగాలనుంది, ఓకే, బట్ ఎక్కువ ఆల్కహాల్ తాగాలని లేదు, బట్ ఎక్కువసేపు తాగాలనుంది.
Beer.
సో నేను బీర్కి వెళ్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. నెమ్మది నెమ్మదిగా సిప్లు వేసుకున్నా కూడా నాకు నాకు almost one to two hours వస్తుంది ఈజీగా, నేను నెమ్మదిగా తాగుతాను కాబట్టి. అలా అనుకున్నప్పుడు ఓకే. లేదు మంచిగా మంచి వెదర్ ఉంది, ఓకే, మంచిగా రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాను, ఏదైనా సినిమా చూద్దాం అనుకుంటున్నాను, so I open like no మంచి స్కాచ్ విస్కీ. యా, అంటే తక్కువ టైంలో కొంచెం ఎక్కువ బజ్ రావాలన్నా కూడా whiskies are good.
Whisky.
Whiskies are like no any spirits, vodkas or anything.
Okay.
Yeah.
So ఆల్కహాల్లో ఎన్ని కైండ్ ఆఫ్ నేమ్స్ ఉన్నాయి? Whisky, scotch, beer,
Whiskies ఉన్నాయి, whiskies, vodka, rum, gin, brandy and liqueurs ఉన్నాయి. సాకే ఉంది, సోజు ఉంది, బైజు ఉంది, టకీలా ఉంది. There are different type of liqueurs యాక్చువల్గా, బట్ నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ ఇవే. యా, బియర్స్, బియర్స్లో టైప్స్.
ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. Oh my god.
Yeah.
Okay. Boys అండి. ఇంకొకటి కూడా, చాలామంది అంటే ఆల్కహాల్ తీసుకునేటప్పుడు మెడిసిన్ యూస్ చేయకూడదు అంటారు, లేదా మెడిసిన్ వాడుతున్నప్పుడు ఆల్కహాల్ యూస్ చేయకూడదు అంటారు. ఆ రెండింటికి ఏమైనా ఫైటింగ్ ఉంటుందా?
డెఫినెట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కాఫ్ సిరప్ తీసుకోండి, లేదంటే ఒక జలుబు తీసుకునే మెడిసిన్ తీసుకోండి, దాని మీద పర్టికులర్గా ఇన్స్ట్రక్షన్ రాస్తారు, ఇన్నిసార్లు కంటే ఎక్కువ యూస్ చేయొద్దు డేకి, మీ లివర్ డ్యామేజ్ అవుతుందని. సో మీరు ఒక మెడిసిన్ తీసుకున్నప్పుడు అది డెఫినెట్గా దాన్ని ప్రాసెస్ చేసే బాధ్యత మీ లివర్దే. అదే టైంలో మీరు ఆల్కహాల్ కూడా తీసుకున్నారనుకోండి, ఒక ఒకదాన్ని ప్రాసెస్ చేయడానికే లివర్ గుక్క పెట్టి ఏడుస్తుంది. మీరు రెండు రెండు పంపించినప్పుడు అది లిటరలీ టూ మచ్ డ్యామేజ్ అవుతుంది.
<chuckles> ఓకే.
సో చాలామంది సజెస్ట్ చేసేది అండ్ చాలా మెడిసిన్స్ మీద కూడా రాస్తారు, మిక్స్ చేయొద్దు ఆల్కహాల్తో దీన్ని అని, ఎందుకంటే సివియర్ లివర్ డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి. యా.
చాలా మందిలో అబ్బా! నాకు ఒక పెగ్గ వేయలేనిదే నాకు నిద్ర కూడా పట్టదు అనే దానికి వచ్చేస్తారు చాలా చిన్న ఏజ్ నుంచే. అంటే అది నిజంగా వాడు ఎడిక్ట్ అవ్వడం వల్ల ఆ ఫీలింగ్లో ఉంటాడా, లేకపోతే అది ఒక ఫోబియోనా?
ఫోబియానే అవ్వాలి అది. డెఫినెట్గా ఫోబియానే అవ్వాలి. రీజన్ అంటే addiction is totally different. Okay, maybe addicted కూడా అయి ఉండొచ్చు, కానీ అలా నిద్రపోవడం not a good sign. Good sign. డెఫినెట్గా వాళ్ళు ఎడిక్ట్ అవుతారు. నేను ఆల్కహాల్ లేకపోతే నేను నిద్రపో నిద్రపోలేకపోతున్నాను అనుకుంటే డెఫినెట్గా ఎడిక్ట్ అయ్యే ఛాన్సెస్ కొంచెం హైగా ఉంటాయి. అండ్ ఒక పాయింట్ తర్వాత వాళ్ళు నిద్రపోలేరు.
అండ్ ఫన్నీయెస్ట్ థింగా లేకపోతే ఇది రియల్ కోడా నాకు తెలియదు కానీ, తాగిన తర్వాత ప్రతి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, అబ్బాయిలు అమ్మాయిలకి మెసేజ్లు చేస్తుంటారు, అబ్బాయిలు అమ్మాయిలకి మెసేజ్ చేస్తుంటారు Night time అయితే.
Yeah.
అంటే చాలా మంది తెలిసిపోద్ది, ఏరా తాగే మెసేజ్ చేసావా అని అమ్మాయిలు అడుగుతుంటారు.
<laughs>
ఓ ఇది తాగినట్టుంది అందుకే నన్ను ఇలా దొబ్బుతుంది అని అంటూ ఉంటారు. అంటే ఆ కైండ్ ఆఫ్ చాలా ఫన్నీగా ఉంటుంది.
Yeah.
తెల్లవారికి ఏం గుర్తుండదు అంటారు. ఏది ట్రూ?
ట్రూ అంటే ఒక పాయింట్ వరకే గుర్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టూ మచ్ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు మీ బ్రెయిన్ ఆల్మోస్ట్ టర్న్ ఆఫ్ అవుతుంది. అది ఒక పాయింట్ తర్వాత ఏం గుర్తుండదు మీకు. అసలు లిటరలీ ఏం రిజిస్టర్ అవుతుందా అనేది కూడా అది తీసుకోలేదు, దానికి అంత ఏం ఉండదు. సో లిటరలీ గుర్తుండకపోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఫోన్ చేసి మాట్లాడడం ఇలాంటివి ఉంటాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే మోస్ట్లీ పీపుల్ చేసేది ఇలా మాట్లాడుతున్నప్పుడు they get into like you know lot of fights. అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను బీటెక్లో ఉన్నప్పుడు కావచ్చు, ఇలాగా ఎప్పుడైతే మనం తాగి వేరే వాళ్ళతో మాట్లాడుతుంటామో చిన్న చిన్న విషయాలను కూడా మనం పెద్ద చేస్తాం. ఏంటిది ఏంటిది అది ఇది అని చెప్పేసి. సో అది లిటరలీ ఫైట్స్కి తీసుకెళ్తుంది. కానీ కొన్నిసార్లు మేబీ రొమాంటిక్గా ఉండొచ్చు, బట్ కొన్నిసార్లు మాత్రం టూ మచ్ ఫైట్స్ తీసుకెళ్తుంది. యా,
టూ టైప్స్ ఉంది.
డెఫినెట్గా.
సూపర్. సో ప్రవీణ్ గారు, and thank you so much.
Thank you.
And చాలా బాగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ చెప్పారు. అండ్ చాలా డౌట్స్ క్లియర్ అయింది. అసలు చాలా నాలెడ్జ్ పెంచుకున్నాను నేనైతే.
<laughs>
చాలా తెలుసుకున్నాను. నేను బియర్స్ అంటే ఏదో టూ త్రీ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశాను కానీ థౌజండ్ ప్లస్ బియర్స్ ఉంటాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Yeah.
And అన్నిటికన్నా మన వరల్డ్లో ఇప్పటి వరకు మీకు తెలిసిన వాటిలో హైయెస్ట్ ఆల్కహాల్ ప్రైస్ ఎంత?
మెకాలిన్దే ఉండాలి, about three million dollars or something. నాకు పర్ఫెక్ట్గా ప్రైస్ తెలీదు.
Three million dollars.
Yeah, మెకాలిన్దే.
అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంత?
ఒక ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వేసుకోండి ఒక bottle.
<gasps> One bottle twenty five క్రోర్సా? అంటే ఇలాంటి ట్వంటీ ఫైవ్ ఇల్లులు కొనుక్కోవచ్చు.
<laughs> యా, బట్ తాగరు వాటిని వాటిని తాగరు, జస్ట్ కలెక్షన్లో పెట్టుకుంటారు. But they resell it.
ఆ!
For example ఇప్పుడు ర్యాపర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళకి చిన్న ప్యాషన్ ఉంటుంది, ఎక్స్పెన్సివ్ థింగ్స్ ఉండాలి మన ఇంట్లోనే, కొనుక్కొని అలా పెట్టుకుంటారు. ఏదో ఒక పాయింట్లో దాని ప్రైస్ కూడా పెరుగుతుంది అనమాట డెఫినెట్గా. వాళ్ళు త్రీ మిలియన్ డాలర్స్ కొన్నారనుకోండి, after one point of time they might want to sell it like for four million dollars.
హుహు.
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కొనేసుకుంటారు.
ఓకే.
యా,
యాజ్ ఒక పర్సన్ నార్మల్గా ఎన్ని పెగ్స్ is enough?
ఎనఫ్ అని చెప్పను.
మినిమంలో మినిమం.
ఎనఫ్ అని చెప్పను. It totally depends on personality and like no how often they are drinking, but హెల్దీగా ఉండాలంటే two
అంటే personality అనేది పక్కకు పెట్టేస్తే హెల్దీ వేలో.
two pegs, two forty five mils, that's all.
Two forty five M L, two pegs is enough.
Yeah yeah yeah
Super. Thank you Praveen garu.
Thank you, thank you.
Thank you a lot.
మంచిగా మాట్లాడారు అందుకు.
ఎస్, Alcohol మాత్రం ఆరోగ్యానికి హానికరం.